SAMADHANA SAMAYAM.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితంలో అపారమైన విశ్వాసం ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడిపై మనం కలిగి ఉన్నామా? మన మాటలు జీవితాలను కట్టే విధంగా ఉన్నాయా? జీవితాలని నష్టపరిచే విధంగా, కూల్చివేసే విధంగా ఉన్నాయా? ఇంకా ప్రాముఖ్యమైన చెప్పాలా, మనం వినేది అర్థం చేసుకోవడానికా, వినేది స్పందించడానికా, లేకపోతే వినడానికి కూడా ఇష్టపడకుండా జీవిస్తున్నామా? ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉంటుంటే, మీ ప్రేమించే వారు ఉంటుంటే ఈ వాక్యాన్ని మీరు తప్పనిసరిగా వినాలి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నా మా సజీవత్వానికి కారణభూతుడైన దేవా, మీ పాదాల దగ్గరికి యేసు అనుచరులు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు, వాటిని తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా జ్యోతి గారు ప్రభా తనకున్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకై, చంటమ్మ గారు ప్రభా లెగ్ ఫ్రాక్చర్ అయిన స్వస్థత కొరకై, యేసుదాస్ గారు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి స్వస్థత కొరకై, అరుణ కుమారి గారి కుమార్తె ప్రభా సంపూర్ణ స్వస్థత కొరకై, పీటర్ గారు ఆరోగ్యం కొరకే, వారి కుటుంబంలో ఉన్న ప్రతి అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, సుశీలాంటి గారు ప్రభా వారి కుటుంబంలో ఉన్న అనారోగ్యంలో సంపూర్ణ స్వస్థత ఒక అద్భుతం జరుగులాగిన ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వీరినే కాకుండా ప్రమిలాంటి సుప్రీత్ హాస్పిటల్స్లో డెంగ్యూస్తోని టైఫాయిడ్స్తోని ప్రభా మరణ పడకపై ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో మా మాటలు అనేకులకి గాయపరిచే విధంగా ఉన్నాయి. మంచి చెప్తే వినే స్వభావం లేని వారుగా ఉన్నాము తండ్రి. కానీ మేము మంచి విని మా జీవితాన్ని మార్చుకొని మా మాటలు మంచిగా ఉండి మా అపారమైన నమ్మకం మీపై ఉంటే ప్రభువా, మీరెంతైనా నమ్మదగిన దేవుడుగా మీ ఉద్దేశాన్ని మా జీవితాల్లో నెరవేర్చే దేవుడు ఆ జీవం గల యేసు ప్రభువారని ఒక నమ్మకం మా జీవితాల్లో కలగాలి అని అంటే మీ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి తండ్రి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లి సమానులైన ప్రవ్వ అమ్మగారు ఇందిరా దివాకర్ గారు, బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు తండ్రి, వారి భర్త గారు లేట్ దివాకర్ చిన్నప్ప గారు ట్వంటీ ఫిఫ్త్ డెత్ యానివర్సరీ సందర్భంగా ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. అంకుల్ గారిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఇందిరా దివాకర్ ఆంటీ గారు మరియు లేట్ దివాకర్ చిన్నప్ప గారికి ఇచ్చిన సంతానం కుమార్తె సునీత దివాకర్, అల్లుడు దేవప్రకాష్, అదేవిధంగా కుమారుడు ప్రభా రాజేష్ దివాకర్, కోడలు లీనా, అదేవిధంగా మరొక కుమారుడు దేవుడి సన్నిధికి చేరారు ప్రభా లేట్ సతీష్ దివాకర్, కోడలు సృజల గారు కొరకై, ఈ కుటుంబం అంతటి కొరకై, అదేవిధంగా ఇందిరా దివాకర్ ఆంటీ గారికి ఇచ్చిన గ్రాండ్ చిల్డ్రన్ ప్రభా అన్విత మరియు తన భర్త జోయల్, అభిషేక్, నేహ, నిఖిల్, ఎలైజా వీరందరి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరచడాన్ని బట్టి ప్రవ్వా ఈరోజు ఒక ఆత్మైన ప్రవ్వా మీ యందు విశ్వాసం ఉండి, మీ యందు నమ్మకంగా ఉండి, ఏ శోధనలు వచ్చిన ప్రభువా అవన్నీ ఎదుర్కొని ఆత్మీయ అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని దయచేసినందుకు ప్రభువా అమ్మగారిని, వారి బిడ్డల్ని, బిడ్డలు బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకున్నాం తండ్రి. మీ ప్రేరేపణకు స్పందించి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశం ఉంది. ఏ బిడ్డలైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో, ఏ బిడ్డలైతే ఈ వాక్యం వింటున్నారో, అదేవిధంగా ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము తండ్రి, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం. అదేవిధంగా ఇవ్వబడుతున్న ఆజ్ఞ, ఎవనిని బాధ పెట్టకయు ఎవని మీదను అపనింద వెయ్యకయు. లూకా సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని నడిపించి దీవించి ఆశీర్వదించమని, ప్రాముఖ్యంగా వాక్యాన్ని వినబోతున్న బిడ్డలతో మీరు మాట్లాడి నాతో నా ద్వారా మాట్లాడమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో తమ్ముడు చెల్లెమ్మ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ పరిస్థితులు బాగా ఉన్నాయి. మానవుని జీవితంలో ఉన్న ఒక పెద్ద లోపం ఈ రోజుల్లో, ఎస్పెషలీ ఎస్పెషల్లీ ఈ తరంలో ఈ వాక్యం ఎవరు వింటున్నా మనం మాట వినే ఓపిక మన జీవితాల్లో లేదు కదా. ఏదైనా మంచి ఎవరైనా చెప్పినా, ఏదైనా మన మంచి గురించి మనకు చెప్పినా, ఏదైనా మన జీవితాల్లో మంచి జరగాలని మనకు చెప్పినా మనం వినే ఓపిక మన జీవితాల్లో లేకుండా అయిపోయింది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు అనొచ్చు, బ్రదర్ మేము వింటాము కదా బ్రదర్, మేము ఎందుకు వినము అని మీరు కొంతమంది అంటుండొచ్చు. కొంతమంది ప్రాముఖ్యంగా సంబంధాలలో గమనిస్తే కొంతమంది వినేది అర్థం చేసుకోవడానికి కాదు, కొంతమంది వినేది జవాబు ఇవ్వడానికి. మనం కానీ వినింది అర్థం చేసుకుంటే జవాబు ఎంతో మృదువుగా వస్తుంది. జవాబు ఇచ్చే ముందు మన జీవితాల్లో ఏ లోపాలు ఉన్నాయి, ఏవి సరిదిద్దుకోవాలి అనేది మనకి తెలుస్తుంది. కానీ మనము వినేది వెంటనే జవాబు ఇవ్వాలి, వెంటనే స్పందించాలి, వెంటనే రిటాలియేట్ కావాలి అనే ఆలోచనలోనే మనం జీవిస్తున్నాం. కానీ మన జీవితాల్లో దేవుడి యందు భయభక్తులు కలిగి విన్నదాన్ని అర్థం చేసుకొని మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. We never we never we never listen to understand, we we always listen to give back the response అనేది మనం గమనించాలి. కొంతమంది జీవితాల్లో ఇలా చేయడాన్ని బట్టి, కొంతమంది జీవితాల్లో విని వదిలేయడాన్ని బట్టి ఎంత నష్టము జరగవలసిందో మీకు తెలుసా? ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక చిన్న బాబు ప్లగ్ పాయింట్స్ దగ్గర ఆడుతున్నాడు. చాలామంది మన పిల్లలకి నేర్పిస్తుంటాం, దాంట్లో వేలు పెట్టకు షాక్ కొడుతుందని. ప్లగ్ పాయింట్స్ దగ్గర ఆడుతూ ఉన్న సమయంలో సడన్గా స్పార్క్ వచ్చింది. సడన్గా స్పార్క్ వస్తే ఆ చిన్న బాలుడు తన తండ్రిని పిలుస్తున్నాడు, డాడీ డాడీ అని పిలుస్తుంటే ఆయన వినట్లేదు, ఆయన పట్టించుకోవట్లేదు కూడా. కానీ దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, ఆ చిన్న పిల్లవాడుకున్న సమయస్ఫూర్తిని బట్టి ఏమి చేశాడు, వెంటనే అక్కడ నీళ్లు జల్లేసి దాన్ని చల్లార్చారు. వినకపోయి ఆ బిడ్డకు ఆ సమయానికి సమయస్ఫూర్తి లేకుండా లేకపోతే ఆలోచించకుండా ఉంటే ఎంత నష్టం కలిగేది అనగా ఇల్లంతా కాలిపోయేది, మనుషులు మరణించేవారు. అలాంటి నష్టం మన జీవితం అంతా కాలిపోయే పరిస్థితి వస్తుంది మనం వినకపోతే కదా. బైబిల్లో ఎంతో స్పష్టంగా రాయబడ్డ మాట, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. మాట్లాడుటకు నిదానించాలి, వినుటకు వేగురపడాలి. కానీ మానవుని జీవితంలో వింటున్నా స్పందించడానికే తప్ప అర్థం చేసుకోవడానికి కాదు. వినకుండా ఉండడాన్ని బట్టి ఈ వీడియోలో చూసినట్టు ఎంతో అనర్థం జరిగేది, కానీ జరగకుండా దేవుడు కాపాడారు. ఈరోజు నీ జీవితాల్లో కూడా మనం సజీవులుగా ఉన్నాము అని అంటే మన జీవితం కాలిపోకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నారు. అంత గొప్ప దేవుడు నీ జీవితంలో కాలిపోయే పరిస్థితులు వచ్చినా, కాలుతున్న పరిస్థితులున్నా అవన్నీ ఆర్పి నీ జీవితంలో పునరుద్ధాన అనుభవం తేగలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ రక్షణ సువార్త ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు. అలాంటి ఆత్మీయ అనుభవంలోకి మీరు నడిపింపబడాలి అని మన ప్రియతమన్న అందరి కుటుంబాలలో ఒక అన్నగా, అనేకులకి ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరుల నీ కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి వారం, మీ తోటి విశ్వాసుల్లాగా ఉన్న జాన్ స్పర్జన్ గారు, Bakht Singh అనే నేను ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం ప్రతి శనివారం మీ కొరకు రోజంతా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరాన్ని మరవకుండా ఉండే మీ కుటుంబం యేసు అనుచరుల కుటుంబం ఉంది అనేది మీరు మరవకండి. దేవుడు మీ జీవితాల్లో వినే శక్తిని, అర్థం చేసుకునే శక్తిని, విన్నదానికి అనుగుణంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమెన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం యాభై అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాం. మొదటి మూడు వచనాలు మనం ధ్యానించాం. ఈ మూడు వచనాలలో మనం మొట్టమొదటి పాయింట్ని మనం ధ్యానించింది ఎందుకు చీకటి, why darkness అనే దాని గురించి ధ్యానించాం. ఈరోజు మనం ధ్యానించబోయేది రెండో పాయింట్ ఏంటిదనగా యెషయా గ్రంథం యాభై అధ్యాయం నాలుగో వచనం నుంచి తొమ్మిదో వచనం, what darkness teaches us. చీకటి మనకేం నేర్పిస్తుంది, ఎందుకు చీకటి అనేది మనం తెలుసుకున్నాం. ఈ చీకట్లో ఉన్నప్పుడు మనం ఏం నేర్చుకుంటాం, ఏమి నేర్పింపబడతాము అనేది మనం గ్రహించాలి. ఇక్కడ కానీ మనం గమనిస్తే ఈ చీకటి మన జీవితాల్లో ఒక అనుభవాన్ని మనకి నేర్పిస్తుంది. ఏంటిది ఆ అనుభవం అనగా చీకటిలో మనమున్న శ్రమలని ఎలా ఎదుర్కోవాలి అనేది మనకి నేర్పింపబడతాయి అనేది మనం గమనించాలి. నేను గత పాఠంలో చెప్పిన ఒక మాట ఏంటిదనగా వెలుగులో తెలియనివి, వెలుగులో కనపడనివి చీకట్లో కనపడతాయి అనేది గమనించాం కదా. ఇంకొకటి, వెలుగులో నేర్చుకున్నవి, వెలుగులో దేవుడిచ్చిన వాగ్దానము చీకట్లో ఎన్నడూ కూడా మనం అనుమానించకూడదు అనేది కూడా మనము తెలుసుకుంటాం జరిగింది. కాబట్టి మనం కానీ నాలుగో వచనాన్ని ఒక్కసారి మనం గమనిస్తే, ఈ నాలుగు ఐదు వచనాలలో ప్రాముఖ్యంగా గమనిస్తే the submissive servant అనేది మనం గమనించాం. లోబడిన దాసుడుగా ఉన్నట్టు మనం ఇక్కడ గమనించగలుగుతాం. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యేసయ్య ఎప్పుడైతే లోకంలోకి వచ్చారో, యేసయ్య భూమి మీద ఉన్నంత వరకు మీరు గమనిస్తే ఒక ఉద్దేశం కలిగిన జీవితాన్ని వారు జీవించారు. He always lived a purposeful life. ఒక ఉద్దేశం నెరవేర్చడానికి ఒక ఉద్దేశపరంగా వారు జీవించారు. ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని వారు జీవించారు అనేది మనం గమనించాలి. మానవుని జీవితంలో కూడా మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే మనం కూడా ఒక ఉద్దేశపరంగా, అది కూడా దేవుని యొక్క ఉద్దేశపరంగా మనం జీవించాలి. మనం స్వార్థం కోసమో మనం ఏదో పొగడ్తలు పొందాలనే ఉద్దేశపరంగా కాకుండా దేవుని యొక్క ఉద్దేశపరంగా, దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చే పరంగా మనం జీవించాలి. చాలామంది జీవితాల్లో మీరు గమనిస్తే there is no purpose in their life. ఒక ఉద్దేశం లేకుండా, ఒక మార్గము లేకుండా, ఒక గమ్యం లేకుండా జీవించేవారు అనేక మంది ఉంటుంటారు. కానీ యేసయ్య జీవితంలో మీరు గమనిస్తే ఒక ఉద్దేశం కలిగిన జీవితాన్ని వారు జీవిస్తూ వస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. యేసయ్య జీవితం ఈ భూమిలో మనం గమనిస్తే ప్రాముఖ్యంగా మీరు ఆలోచిస్తే దేవుడు అద్భుతమైన దైవిక లక్షణాలు యేసయ్యకి ఇచ్చారు. కానీ ఈ వచన పరంగా, ఈ నాలుగో వచన పరంగా గమనిస్తే ప్రాముఖ్యంగా రెండు లక్షణాలు మనము నేర్చుకోవాల్సింది, మన జీవితాల్లో అనువహించవలసింది ఏంటిదనగా, ఆయన ఆలోచనని నియంత్రించుకునే శక్తిని యేసయ్యకి ఇచ్చారు, ఆయన మాటల్ని నియంత్రించుకునే శక్తిని యేసయ్యకి దేవుడు ఇచ్చారు అనేది మనం గమనించాలి. ఆయన కుమారుణ్ణి the control on his mind and the control on his tongue అనేది మనం గమనించాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, యేసయ్య మాటలు మీరు ఆలోచించండి, ఎప్పుడైనా మీరు ఆలోచించండి, యేసయ్య మాటలు మానవుని జీవితాన్ని కదిలింపజేసే విధంగా, గాయపడ్డ హృదయాలు ఆ గాయాలని మాన్పే విధంగా, పాపంలో ఉన్న జీవితాలు పరిశుద్ధపరచబడే విధంగా, వారి జీవితాల్లో ఉన్న దుఃఖాల నుంచి, వారి జీవితాల్లో ఉన్న అనుమానాల నుంచి బయటకు వచ్చే విధంగా యేసయ్య మాటలు సమస్తంగా ఉన్నాయి అనేది మనం గమనించాలి. ఈరోజు నేను చెప్పే మాటలు కూడా ఆ యేసు ప్రభువారి యొక్క మాటలు. తండ్రి అయిన దేవుడు ఏ విధంగా యేసు ప్రభువారిని ప్రేరేపించి ఈ విధంగా మనకి ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్పించారో, ఆ త్రియేక దేవుడి యొక్క వాక్యాన్ని ఈరోజు మీ ముందుకు కూడా మేము తీసుకొని వస్తున్నాం. ఈరోజు మీరు నేను గమనించవలసింది, ఈరోజు మీరు నేను ఆలోచించవలసింది, మన మాటలు ఏ విధంగా ఉన్నాయి. ఇంకో మాట సింపుల్గా నేను చెప్పాలంటే, మనం రోజు పాలు తాగుతాం కదా, చాలామంది పాలు తాగుతారు, కొంచెం చాలామంది టీ తాగుతారు, అవన్నీ చేస్తారు. ఎప్పుడైనా ఆవు పాలు తాగడం చూసారా? ఆవు పాలు తాగదు కదా, కానీ పాలు ఇస్తుంది. అది పాలు తాగదు, కానీ తన పాలు అనేకులకి ఆరోగ్యంగా ఉండేటట్టుంటుంది. అదేవిధంగా ఈరోజు మన జీవితాల్లో ఎవరైనా ఏదైనా మంచి చెప్పినా, మన గురించి మంచి ఆలోచించినా, మనకు మంచి జరగాలని ఏదైనా మంచి చెప్తే మనం కూడా వినడము మనము నేర్చుకోవాలి. మనం వినడము మనం నేర్చుకోకుండా, మనం ఆలోచించకుండా, మనము మేలు జరగాలని మన కొరకు కోరుతుంటే మనం ఆ మాటల్ని పట్టించుకోమే, మనం ఆ మాటల్ని వినకుండా మనం జీవిస్తూ ఉంటామే. లేకపోతే మనం మాటలు హృదయాలు ఏ విధంగా చీల్చి వారు దుఃఖపడి ఏడ్చేటట్టు మన మాటలు ఉంటాయే అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఎప్పుడైనా Good people always give good to others. మంచివారు ఎప్పుడైనా ఇతరులకు మంచి కోరే విధంగానే వారి మాటలు ఉంటాయి. అది యేసయ్య మాటలు అనేది మనం గ్రహించాలి. ఆ విధంగానే దేవుడి ఏర్పాటులో మేము కూడా ఈరోజు మీకు ఈ వాక్యం చెప్తున్నామంటే మాకు ఒక భారం ఉంది. మీరు మంచిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, మీరు ఎదగాలి, ఆత్మీయంగా ఉండాలి, లోకం ఈ అంధకారమైన లోకంలో ఒక వెలుగుగా మనం జీవించాలి అనేదే మా ఆశ, మా వాంఛ అనేది మనం గ్రహించాలి. కాబట్టి మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియో నేను ముందు కూడా చూపెట్టాను. ఈ వీడియోలో ఒక జాపనీస్, చాలామంది నిజం అంటున్నారు, చాలామంది అబద్ధం అంటున్నారు. కానీ ఏది ఏమైనా ఒక మాట మీరు ఈ వీడియోలో మీరు గమనిస్తే, రోజు మంచి అని చెప్తున్న ఒక బియ్యానికి, రోజు మూర్ఖుడు అని చెప్తున్న ఒక బియ్యానికి, రోజు పట్టించుకోకుండా ఉన్న ఒక బియ్యానికి ఒక వ్యక్తి రోజు వచ్చి మాట్లాడుతున్నాడు. మంచి అని చెప్తున్న ఆ బియ్యము చాలా బాగుంది, మూర్ఖుడు అని చెప్తున్న బియ్యము పాడైపోయింది, పట్టించుకోకుండా ఉన్న బియ్యము కుళ్ళిపోయింది. అంటే అర్థం ఏంటిది? మన మాటలలో ఉన్న శక్తి. కాబట్టి యేసయ్య ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం లేకపోతే మాలాంటి సేవకులు, నాలాంటి సేవకులు మీ కొరకు చెప్పేది మీ జీవితాలు కట్టబడాలని, నిరాశలో ఉన్నవారు ప్రోత్సహింపబడాలని, నిరీక్షణ లేని వారి జీవితాలు ఆత్మీయంగా నిరీక్షణ కలిగి మీరు జీవించాలని, మీ వైవాహిక జీవితాల్లో ఏదైనా భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు వస్తే దేవుడు ఉన్నారు, ఆ దేవుడు ఆయన మాటలు మీరు వినండి, ఆ మాటలు వింటే మీ కుటుంబాలు కట్టబడతాయి అనేది తెలియచేయాలనేదే మా ఉద్దేశం కూడా అనేది మీరు గ్రహించాలి. ఇక్కడ ఇంకొక మాట ఆ నాలుగో వచనంలో కానీ మనం గమనిస్తే, నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు అనే మాట ఇక్కడ ప్రాముఖ్యంగా గమనించాలి. అలసిన వారికి ఊరట కలిగించే మాటలు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఒక్కసారి ఆలోచించవలసి, మనం వినాలా. గాడ్ is like ప్రతి ఉదయం, every day we have to listen to God. ప్రతి ఉదయం మన జీవితాల్లో వినడం మనం నేర్చుకోవాలి. అలసిన వారికి ఊరట కలిగించే మాటలు మన జీవితాల్లో మాట్లాడాలి. ఇక్కడ మీరు గమనించండి, ఏసయ్యని ఎప్పుడైనా ఏసయ్యని ఎప్పుడైనా ఇంకొక శిష్యుడి గురించి కానీ లేకపోతే ఇతరుల గురించి కానీ ఒక గాసిప్ చేసినట్టు మనం ఎక్కడైనా గమనించగలుగుతామా? మన జీవితాల్లో ఎక్కడ పనికిరాని పంచాయతీలు కానీ లేకపోతే పనికిరాని ముచ్చట్లు మనం పెడుతూ ఉంటాం. ఎవరి గురించి రా అంటే వేరే వారి గురించి. నేను చెప్పే మాట ఈరోజు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన ముందు మంచి మాట్లాడి మన ముందు మంచి మాట్లాడి మన లేనప్పుడు ఎవరైనా చెడు మాట్లాడుతుంటే, నేను చెప్పే మాట, మన గురించి మన ముందు మంచి మాట్లాడుతుంటారు, మన వెనుక ఎవరైనా చెడు మాట్లాడి ఆ చెడు మాట్లాడే దానిలో మన గురించి మంచి మాట్లాడే వారు ఏకీభవిస్తున్నారు అని అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా మన ముందు మంచి మాట్లాడేవారు మన వెనక ఎవరైనా చెడు మాట్లాడుతూ ఉంటే వారితో సమర్థించకుండా ఇది తప్పు, ఆ బ్రదర్ ఆ సిస్టర్ నాకు బాగా తెలుసు, అలాంటి వారు కాదు అని చెప్పేవారే మనల్ని నిజంగా ప్రేమించేవారు. అలాంటి వారి మాటలే మనం నమ్మాలి, అలాంటి వారిని మన జీవితాల్లో ఉండేటట్టు మనం అనుమతించాలి అనేది మనం గ్రహించాలి. ఏది మంచిదో, ఏది చెడైనదో, ఏది కరెక్ట్ మాట, ఏది కరెక్ట్ మాట కాదో అనేది మనకి తెలుస్తుంది. ఆ విధంగా మనం ప్రవర్తించే విధంగా మనం జీవిస్తూ ఉంటాం. కానీ మానవుని జీవితంలో ఉన్న గొప్ప లోపం ఏంటిదనగా మనం వినడానికి ఇష్టపడము. మనం వినడానికి ఇష్టపడం. ఇక్కడ మీరు గమనిస్తే యేసయ్యనే అంటున్న మాట, వినకుండా నేను తొలగిపోలేదు. మీరు గమనించాలి, ఆయన వినుబుద్ధి కలిగిస్తుంటే వినకుండా ఆయన తొలగిపోలేదు. కానీ మానవుడిగా మన జీవితాల్లో మీరు ఆలోచించండి, దేవుడు ప్రతి ఉదయం మన జీవితాల్లో ఏదో ఒక ద్వారా మనం మాట్లాడుతుంటే మనం తొలగిపోతున్నాం. ఆ వింటే మన జీవితాల్లో ఒక గైడెన్స్ కలుగుతుంది, ఏది మంచి ఏది చెడు అనేది మనకు తెలుస్తుంది. మన జీవితాల్లో అది వినాలి అని అంటే ప్రతి ఉదయం, నేను చెప్పే మాట, ప్రతి ఉదయం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. మనకు ఒక క్వైట్ అండ్ పర్సనల్ టైం మన జీవితాల్లో ఉండాలి. మనం చర్చ్లో అందరితో కలిసి ప్రార్థన చేసాం, కుటుంబంలో కలిసి అందరితో ప్రార్థన చేసామంటే కాదు. వ్యక్తిగత సమయం మనకు ఎంతో ప్రాముఖ్యమైనది. ఆ వ్యక్తిగత సమయంలోనే దేవుడి యందు కన్నీరు గార్చి మొర్రపెట్టి మనం చేస్తే దేవుడు మన జీవితాల్లో మనకి నేర్పిస్తుంటారు ఏది సరైనది, ఏది సరైనది. He'll guide us, he'll guide us. మన జీవితాలైన మనకి నేర్పించేది చెత్తా చెదారం మనం మాట్లాడకూడదు. వాడి గురించి వీడి గురించి మాట్లాడుతుంటే మనకి ఏమీ వచ్చేది లేదు. చాలామంది కుటుంబాలలో నేను గమనిస్తున్న, చాలామంది కుటుంబాలలో నేను గమనించేది ఏంటిదంటే తోబుట్టులు తోబుట్టుల గురించి మాట్లాడుతుంటారు. తోబుట్టులు తోబుట్టుల గురించి మాట్లా వాడు అలా, వాడిలా, తనలా, తినిలా. ఇంకా బాధాకరం ఏంటిదంటే పెళ్ళిళ్ళు అయిపోయాక తోబుట్టుల భార్య గురించి, తోబుట్టుల భర్తల గురించి కూడా మాట్లాడి డిస్కషన్ పెడుతుంటారు. డిస్కషన్ పెట్టి ఈ వీడి మనకు అవసరమైనది ఏంటిది? మన కుటుంబం, మన బిడ్డలు, మన క్షేమం, మన అభివృద్ధి, అతి ముఖ్యంగా మన కుటుంబం అంతా దేవుడి యందు ఎంత విశ్వాసంగా ఉన్నారా లేదా అనేది మనకి చాలా ప్రాముఖ్యమైనది. కానీ మానవులుగా మనం చేసేది ఏంటిది అనగా మనం వినమే, వినకుండా మాట్లాడేస్తుంటాం. మాట్లాడేది ఇతరులకు గాయం కలిగే విధంగా ఉంటుంది. ఆ గాయం కలిగి ఏదైనా మనస్పర్ధాలు వచ్చి కొట్లాటాలు అప్పుడు వినడానికి ప్రయత్నిస్తాం. అప్పుడు విన్నదాన్ని అర్థం చేసుకుంటామంటే అర్థం చేసుకోం, విన్నదానికి స్పందించడానికే మనం ప్రయత్నించే విధంగా ఆలోచిస్తుంటాం. యేసయ్య ఎవరి గురించి ఆలోచించారు? తన గురించి ఆలోచించలేదు. యేసయ్య తన జీవితం గురించి ఆలోచించలేదు. యేసయ్య తనకున్న సౌభాగ్యాల గురించి ఆలోచించలేదు. యేసయ్య కోరుకున్నది నా మా రూపంలో సృష్టింపబడ్డవారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడి త్రియేక దేవుని రూపంలో సృష్టింపబడ్డ మానవుడు మాతో పాటు సహవాసం చేయాలని చెప్పి మన గురించి ఆలోచించి, మన క్షేమం గురించి ఆలోచించి, మనం పరలోకంలో ఉండాలని ఆలోచించి వారు మన దగ్గరకు వచ్చారు అనేది మనం గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే ప్రవచనాత్మకంగా యేసయ్య గురించి ఇక్కడ రాయబడ్డ మాటల్లో అర్థం చేసుకునే విధంగా మంచి మాటలు, ఆయాసపడ్డ వారికి ఊరట కలిగించే మాటలు వినే శక్తిని ఎందుకు ఇచ్చారు? ప్రతిదీ యేసు ప్రభు వారు యేసయ్య ఈ లోకంలో చేసిందంతా తండ్రి అయిన దేవుడు చెప్పినట్టే వారు చేశారు అనేది మనం గమనించాలి. ఈ చీకటి లోకంలో నేను చెప్పే మాట ప్రాముఖ్యంగా, ఈ చీకటి లోకంలో యేసయ్య ఒక వెలుగుగా ఈ లోకంలోకి వచ్చారు. ఆ వెలుగుగా ఉన్న యేసయ్య చీకటి లోకంలో ఉన్న మనుషుల జీవితాలను వెలిగించడానికి ఈ లోకంలోకి వచ్చారు అనేది మనం గమనించాలి. కాబట్టి మన జీవితాల్లో ఆ వెలుగుగా మనం జీవించాలి. మన ద్వారా ఇతరులకు వెలుగు రావాలి. ఇతరుల చీకటి జీవితాల్లోంచి వారిని బయటకు తెచ్చి వారిని వెలిగింప చేయాలి అని అంటే దేవుని వాక్యాన్ని మనం వినాలి.
మనం అర్థం చేసుకోవాలి. మనం దాని నుంచి దూరం కాకూడదు. ఆ విన్న వాక్యాన్ని అర్థం చేసుకొని మన మాటలు ఇతరులకి నిరీక్షణ, ఇతరులను ప్రోత్సహించే విధంగా, ఇతరులని రక్షణలో నడిపించే, ఇతరులకి పశ్చాత్తాపంలోకి నడిపించే అంత ఆత్మీయంగా మన మాటలు ఉండాలి అనేది మనం గమనించాలి. మనం కానీ ఇక్కడ ఆరో వచనాన్ని ఒక్కసారి మనం గమనిస్తే, ఇక్కడ మీరు గమనించండి, నాలుగు ఐదు వచనాలలో ఏం గమనిస్తాం? లోబడిన దాసుడు. ఇక్కడ మనం ఆరో వచనంలో గమనిస్తే త్యాగం చేయడానికి సిద్ధపడ్డ దాసుడు, the sacrificing servant, the first one. చీకటి మన జీవితాల్లో ఏం నేర్పిస్తుందంటే లోబడడం నేర్పిస్తుంది. ఈ చీకటి మన జీవితాల్లో ఏం నేర్పిస్తుందంటే మనం త్యాగం చేయడంలో మనకి నేర్పిస్తుంది. నేను ఈ ఈ వాక్యాన్ని నేను రాసుకునేటప్పుడు, ధ్యానించేటప్పుడు నాకు దేవుడిచ్చిన తలంపు ఏంటిదంటే, దేవుడి తర్వాత దేవుడి తర్వాత వారి గురించి వారు ఆలోచించకుండా ఎవరైనా మన గురించి ఏమైనా చేస్తారు అని అంటే అది మన తల్లిదండ్రులే. అది మన తల్లిదండ్రులే. నేను చెప్పే మాట, మనకి ఎంత లాయల్గా దేవుడు ఎంత నమ్మకంగా ఉన్నారో మన తల్లిదండ్రులు కూడా అంతే నమ్మకంగా మన తోడు ఉంటారు అనేది గమనించాలి. మన జీవితాంతం మన జీవితాంతం మనం ఏ ఎవ్వరికి ఏమి చేసినా ఎవరికి ఏమి చేసినా మనకి పర్వాలేదు, కానీ తల్లిదండ్రులను మాత్రం ఎల్లప్పుడూ మనం ప్రేమించాలి, వారిని సన్మానించాలని. వారికి మనం ఎంత చేసినా తక్కువనే అనేది మనం గ్రహించాలి. తల్లిదండ్రులకు ఎంత చేసినా తక్కువనే. ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా యవనస్తులు గమనించాలి. నేను యవనంలో ఉన్నప్పుడు నాకు కూడా అర్థం కాలేదు, నాకు కూడా యవన తల్లిదండ్రులు కదా, వారి బాధ్యతను వారు నెరవేరుస్తున్నారు కదా అని అనిపిస్తుంది. కానీ నేను ఒక తండ్రిగా అయ్యప్పుడు నా పరలోక తండ్రి ప్రేమ నాకు అర్థమైంది. నా భార్య ఒక తల్లిగా అయినప్పుడు నా పరలోక తండ్రి యొక్క ప్రేమ నాకు అర్థమైంది. ఎంత ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, ఎంత త్యాగం, ఒళ్ళుని ఊనము చేసుకొని, నేను చెప్పే మాట, ఒళ్ళుని ఊనం చేసుకొని తల్లిదండ్రులను మీరు గమనిస్తే వారు మురికిలో వండుకుంటూ, వారు వేడిలో వండుకుంటూ, వారు తిండిని త్యాగం చేసి, వారు ఆకలిని పట్టించుకోకుండా వారు శ్రమించేది, వారు కష్టపడేదంతా బిడ్డల కోసం, వారు కన్న బిడ్డల కోసం. తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏ పురుషుడికైనా ఏ స్త్రీకైనా అర్థమైతే జీవం కలిగిన దేవుడు మీకు కూడా అర్థమైపోతారు. ఎందుకైనా చేస్తున్నారు, ఎందుకైనా ఈ విధంగా, ఎందుకు మనల్ని మనం త్యాగం చేసుకుంటాం, ఎందుకు మన ఆకలిని చంపుకుంటాం, ఎందుకు మన కోరికల్ని చంపుకుంటాం, మన బిడ్డలు సంతోషంగా ఉండాలి. ఎందుకు ఈ తండ్రి అయిన దేవుడు ఆయన ఏకైక కుమారుణ్ణి త్యాగం చేశాం, బిడ్డలుగా ఉన్న మనము సంతోషంగా ఉండాలి. ఆయన ఎంత ప్రేమతో మనల్ని రూపించారు, వాడు సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకున్నది అనేది మనం గ్రహించాలి. అది గ్రహిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మూడో పాయింట్ మనం ఇక్కడ గమనిస్తే ఏడో వచనం, ప్రభు అయిన యెహోవా నాకు సహాయం చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. మూడో పాయింట్ మీరు గమనిస్తే the confident hope. ఎంత దృఢ విశ్వాసం, ఎంత నిరీక్షణ కలిగి ఉన్నారు అంటే, నమ్మకమైన నిరీక్షణ కలిగి ఉన్నారంటే ఆయన నన్ను సిగ్గుపరచడు కాబట్టి ఆయనపై నేను ఆనుకొని ఉన్నాను అనే నమ్మకం వారి జీవితాల్లో వారు కలిగి ఉన్నారు. ప్రభు అయిన యెహోవా నాకు సహాయం చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదన్న మాట ఎంతో లోతైన మాట.
ఇక్కడ మీరు గమనిస్తే మానవుని జీవితంలో ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో చీకటి కలిగిన పరిస్థితులు వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో నేను మనం ధ్యానించింది ఎందుకు చీకటి? ఎందుకనగా ఆ చీకటిలోనే కొన్ని సందర్భాలలో వెలుగులో కనపడేవి మనకు కనపడతాయి. ఆ చీకటిలోనే కొన్ని సందర్భాలలో మన విశ్వాసం అభివృద్ధి చెందుతుంది. It will develop in the darkness. ఆ లోతైన గాఢాంధకారమైన లోయలో ఉన్నప్పుడే దేవుని యొక్క గొప్పతనం మన జీవితాల్లో మనకు తెలుస్తుంది. ఎవరు మన తోడున్నారు, ఎవరు మన తోడు లేరు, ఎవరు ఎంత దూరం ఉన్నారు, ఎవరు ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు, కేవలం ఖాళీ మాటలు మాట్లాడేవారు ఎంతమంది ఉన్నారు అనేది చీకటి కలిగిన పరిస్థితుల్లో తెలుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో నాకు సహాయం చేయువాడు దేవుడు ఉన్నారు అనే మాట కలిగి, ఆ నమ్మకం కలిగి, ఆ కాన్ఫిడెంట్ హోప్ కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మీరు గమనించాలి, చీకటి మనకు నేర్పించేది ఒక అనుభవం మనకిస్తుంది. ఎప్పుడు కూడా ఏదైనా పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని తప్పించుకోకుండా, అవాయిడ్ చేసే సిచ్యువేషన్లలో రాకుండా వాటిని ఎదుర్కొనే జ్ఞానాన్ని, ఎదుర్కొనే శక్తిని మన జీవితాల్లో ఆ చీకటి మనకి నేర్పిస్తుంది అనేది గమనించాలి. మీరు ఈ వీడియోని చూస్తే ఒక కుక్క ఒక కుక్కని మీరు ఇక్కడ గమనిస్తే ఆ కుక్క ఒక దానిపైయే ఫోకస్ చేసింది, ఒక దానిపై ఫోకస్ చేసింది. ఎన్ని డైవర్షన్స్ వస్తున్నా, ఎన్ని డిస్టర్బెన్స్ వస్తున్నా ఆ ఫోకస్ మాత్రం చేయట్లేదు. ఎప్పుడైతే తను అనుకున్నది తన దగ్గరికి వస్తుందో ఎంత స్ట్రాంగ్గా అది పట్టుకుందో మీరు గమనించండి. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా ఇంత ఫోకస్, చీకటి వచ్చినా, డిస్టర్బెన్సెస్ వచ్చినా, మన జీవితాలు అపరాధ భావం కలిగే పరిస్థితులు వచ్చినా, కృంగిపోయే పరిస్థితి వచ్చినా మనము దేవుడు ఉన్నారు అనే నమ్మకం కలిగి సిగ్గుపరచనీయకుండా ఉండే దేవుడు నా తోడున్నారనే నమ్మకం మన జీవితాల్లో ఉంది. Our Jesus is not a false hope. మన యేసయ్య మనకి ఎప్పుడు కూడా ఉత్తిత్తి నిరీక్షణ కలిగించే దేవుడు కాదు, కేవలం మాటలకి పరిమితమైన దేవుడు కాదు. ఆయన మాటిస్తే నెరవేర్చే దేవుడు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నాము. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో మన మాటలు ఏ విధంగా ఉన్నాయి? మన మాట వినే శక్తిలో మనం జీవిస్తున్నాం. మీ వీడియోలో చూస్తే చిన్న బాలుడు చెప్తున్నాడు, డాడీ డాడీ అని చెప్తుంటే వినే పరిస్థితులు ఎవరు లేరు. ఈరోజు ఈ వాక్యం నీకు నాకు చెబుతుంది, నువ్వు కృంగిపోయావా? నువ్వు నిరాశలో ఉన్నావా? నీ జీవితాల్లో అనుమానాలు ఉన్నాయా? నీ జీవితంలో నిరాశ కలిగి ఉన్నాయా? నీ జీవితంలో ఇంకెందుకులే బ్రతకడం, ఇంకెందుకులే జీవించడం అనే విధంగా ఉన్నా, ఎందుకులే నాకు పెళ్ళయింది, ఏంటి నా బ్రతుకు అనే ప్రశ్నలో ఉన్నావా? ఈ వాక్యము నీ జీవితానికి కట్టడానికి, ఈ వాక్యము నీ జీవితాల్లో సరైన మార్గంలో నడిపించడానికి, ఈ వాక్యం నువ్వు తొట్టిల్లిపోతే నీ చెయ్యి పట్టుకొని నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి ఈ వాక్యం. అవే యేసయ్య వాక్యం. ఆ యేసయ్య మాటలు మీరు ఒక్కసారి చదవగలిగితే, ఆ యేసయ్య మాటలు ఈరోజు ఈ వాక్యం నాలాంటి వ్యక్తి ద్వారా, నాలాంటి దాసుడి ద్వారా నువ్వు వినగలిగితే నీ జీవితాన్ని కట్టే దేవుడు, నీ గురించి ఎంత చెడు మాట్లాడినా నీ జీవితాన్ని కట్టి నిన్ను అనేకులకి ఆశీర్వాదకరంగా నీ ఉద్దేశపరంగా నీ జీవితాన్ని నడిపించగలిగిన దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట నువ్వు వెనకాడకు వినడానికి. ఈరోజు నేను చెప్పే మాట నువ్వు మంచి మాటలు మాట్లాడడాన్ని బట్టి ఇతరుల జీవితాలు కట్టబడతాయేమో, ఇతరులకు ఆదరణ దొరుకుతుందేమో అనేది ఒక్కసారి ఆలోచి. ఈ వీడియోలో ఉన్నట్టు ఒక బాటిల్ని మెచ్చుకుంటున్నారు, ఇంకొక బాటిల్ని తిడుతున్నారు, ఇంకో బాటిల్ని విస్మయిస్తుంటే మెచ్చుకున్న బాటిల్ ఎంతో ఫ్రెష్గా ఉంది, తిడుతున్న బాటిల్ పాడైపోయింది, విస్మయించిన బాటిల్ కుళ్ళిపోయింది. ఈరోజు నేను చెప్పే మాట, నీ మాటలు నీ భర్తను కడతాయేమో. చెల్లెమ్మ ఒక్కసారి మీరు ఆలోచించి, అక్కయ్య నీ భర్తలు ఎన్నో లోపాలు ఉన్నాయి, నీ భర్తలో తప్పులు జరుగుతున్నాయేమో, కానీ నీ ప్రోత్సాహకరమైన మాటలు, అంకుల్ అంటే మీ బిడ్డలని మీరు ప్రోత్సహించే మాటలు వారి జీవితానికి ఎంతో అవసరమేమో ఈరోజు ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు యేసయ్య ఈ లోకంలోకి వచ్చింది నిరాశలో ఉన్న వారిని ప్రోత్సహించడానికి. అనయ్య ఈరోజు నీ నీ భార్యకి నువ్వు అవసరమేమో, నువ్వు మాట్లాడడం అవసరమేమో, నువ్వు తనతో సమయం గడపడం అవసరమేమో, లేకపోతే తను చెప్పుకున్న బాధ దుఃఖం వినడము నీకు అవసరమేమో. ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు ఈరోజు నువ్వు వినగలిగితే, విన్నదాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే నీ జీవితంలో ఒక కాన్ఫిడెంట్ హోప్ వస్తుంది. నిన్ను సిగ్గుపరచనీయకుండా నిన్ను కాపాడే దేవుడు ఉన్నారు అనే ఆ నమ్మకం నీ జీవితాల్లో కలుగుతుంది. నీ ఫోకస్ నుంచి నువ్వు తప్పించుకోకుండా, నీ ఫోకస్ నుంచి నువ్వు తప్పిపోకుండా, నువ్వు ఫోకస్ నుంచి నీ తొట్టిల్లకుండా, ఏ దేవుడి కొరకైతే నువ్వు జీవిస్తే ఈ జీవితం చీకట్లో ఉన్న వారి జీవితాలు వెలిగింపబడతాయో ఆ దేవుడి యందు నువ్వు చూడాలని ఆశ కలిగి ఉంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, చీకట్లో ఉన్న లోకానికి వెలుగుగా వచ్చిన యేసయ్య నిన్ను సిగ్గుపరచనీయడు. నీ జీవితాల్లో నువ్వు ఒంటరి వాడివి, ఒంటరి దానివి అనే విధంగా ఉండనీయకుండా నీ తోడుండే దేవుడు. ఆ నమ్మకం నీ జీవితాల్లో కలగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, రక్షణ తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. తండ్రి, మీరే మాట్లాడండి, మీరు నడిపించండి. మా మాటలు ఇతరులని గాయపరచుంటే మమ్మల్ని క్షమించమని మేము వేడుకుంటున్నాం. ప్రభా, మేము వినయి విస్మయించి విని పాటించకుండా ఉంటే క్షమించి మీ ఆత్మీయ అనుభవంలోకి నడిపించి మీ అంత అపారమైన నమ్మకంతో జీవిస్తే ఏదైనా మేము జయించగలుగుతాం. ఏ శోధనలు, ఏ కృంగుదల మమ్మల్ని ఏమి చేయలేవనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించుమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.